సో గైస్, మా ఛానల్ అయితే 50K celebrations అయిపోయాయి. ఆ సర్ప్రైజ్ వచ్చేసి ఏంటంటే ఒక 100 మెంబర్స్ కి అయితే మేము ఫుడ్ డొనేషన్ అయితే చేస్తున్నాం అనమాట. చప్పట్లు చప్పట్లు.
50K celebrations అయితే ఒక హెల్ప్ఫుల్ వీడియో వస్తుందని. సో ఇమ్రాన్ అన్నని ఇన్స్పిరేషన్ తీసుకొని వీడియో చేయడం జరుగుతుంది అనమాట.
మహారాజు తాని సమిధల్లి మారి నిలువెల్లా వెలిగెరా.
ఏదున్నా సరే మా ఇంట్లో ఏదైనా మిగిలినా కూడా మేము ఇవ్వాలనే చూస్తాం అనమాట. వేస్ట్ అయితే చేయొద్దు. అన్నం కోసము అంటే ఫార్మర్స్ కూడా ఎంత కష్టపడుతున్నారో మనకు తెలిసిన విషయమే. సబ్స్క్రైబర్స్ కి కూడా చాలా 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 thanks.
చూసిన వాళ్ళందరూ అయితే
మీ కాళ్ళు ఇవే మీ కాళ్ళు అనుకుంటా. Thank you so much అసలు.
So welcome back to Varsha Cutie. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీకు పోయిన వీడియోలో దయ వీడియోలో చెప్పినాం కదా గైస్, మేమైతే 50K celebrations అయితే ఒక సర్ప్రైజ్ ఇస్తామని. ఆ సర్ప్రైజ్ వచ్చేసి ఏంటంటే ఒక 100 మెంబర్స్ కి అయితే మేము ఫుడ్ డొనేషన్ అయితే చేస్తున్నాం అనమాట. చప్పట్లు చప్పట్లు. సో గైస్, మా ఛానల్ అయితే 50K celebrations అయిపోయాయి.
సో మేము అనుకున్నట్టు అంటే కేక్ కటింగ్ చేసుకొని ఇంట్లోనే సెలబ్రేషన్ చేసుకుందామంటే మా వర్షు పెద్ద దిమాక్తోని వాళ్ళ పిన్ని వాళ్ళతోని వాళ్ళ బాబాయ్ వాళ్ళతో డిస్కస్ చేసి మమ్మీకి చెప్పకండి ఏం సార్ అంటే ఏం సర్ప్రైజ్ అని అంటే ఇట్లా బిర్యానీ చేసి 100 మెంబర్స్కి ఇట్లా పంచుదాము, ఇప్పుడు చలికాలం కదా బెడ్షీట్స్ కూడా తెచ్చేసి ఒక అంటే పంచేద్దాం ఇట్లా అనేసి ఒక ప్లాన్ చేసింది. సో అందుకనే వర్ష అనుకున్న ప్రకారమే అంటే ఈ పెద్ద మెదుడికి సెల్యూట్ అనమాట. ఇంత చిన్న వయసులో అంత పెద్ద థాట్ రావడం అంటే అది not an easy thing.
మామూలు మాట కాదు.
Not
చిట్కా చిట్కా చిట్కాలే.
an easy thing. వచ్చేసి అంటే మేము ఆల్రెడీ దయ్యం వీడియోలో చెప్పినాం మీకు 50K celebrations అయితే ఒక హెల్ప్ఫుల్ వీడియో వస్తుందని. సో ఇమ్రాన్ అన్నని ఇన్స్పిరేషన్ తీసుకొని వీడియో చేయడం జరుగుతుంది అనమాట.
మహారాజు తానే సమిధల్లి మారి నిలువెల్లా వెలిగెరా.
ఆయన కూడా చాలా మందికి హెల్ప్ చేస్తుంటాడు. సో అంటే ఆయన పేరు చెప్పి మేము కూడా హెల్ప్ ఎందుకు చేయొద్దు అనేసి మాకు ఒక థాట్లోకి వచ్చి మేము ఈ సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాము. ఏముంది గాయస్, అక్కడ ఇక్కడ అయితే అక్కడ పోయి ఇక్కడ పోయి ఫ్యామిలీతో రెస్టారెంట్లకు అది ఇది తిని తిరిగేసి వస్తే అదే పైసలు అయితే అదేదో పేదవాడి కడుపు నింపుతుంది కదా అని ఆలోచించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు వీడియో పెట్టడం కూడా మాకు ఇష్టం లేదు. కాకపోతే అక్క మీరు నిజంగానే చేసిర్రా, అక్క మీరు నిజంగానే మంచిర్రా అని కొంతమంది మైండ్స్కి ఆ థాట్స్ వస్తాయి కదా, ఆ థాట్స్కి ఆన్సర్ అనమాట ఈ వీడియో అనేది ఆన్సర్ అనమాట. సో ఏంది అని అంటే వచ్చేటప్పుడు పోయేటప్పుడు సిగ్నల్స్ దగ్గర రోడ్ సైడ్స్ లో చాలా మంది ఉంటారు పాపము, ఎక్కడి నుంచి వస్తారో ఎట్లుంటారో ఎట్లా తింటారో కూడా అర్థం కాదు. సో అందుకని చెప్పేసి మేము కొన్ని బెడ్షీట్స్ కూడా తీసుకురావడం జరిగింది ఆల్రెడీ డిమార్ట్ నుంచి. సో బిర్యానీ మేమైతే ఒక బయటనే చేపిద్దాం అనుకున్నాము. సో మా చెల్లె వాళ్ళ థాట్ ఏంటంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇట్లా చేస్తారు అక్క అంటే సరే అని చెప్పేసి ఇంకా ఒక 2000 ఎక్స్ట్రా వస్తే ఒక 100 మెంబర్స్కి ఫుడ్ వస్తుంది కదా అని ఆలోచించి ఆయన ఇంటికి పిలిపించి అన్ని సామాన్లు తీసుకొచ్చి బిర్యానీ అయితే చేపించడం జరిగిందనమాట. సో ఆయన చాలా అంత చాలా బాగా చేస్తాడు టేస్ట్. మీ ఇంట్లో ఫంక్షన్స్ ఉన్న డిన్నర్స్ లేకపోతే ఏది ఉన్నా సరే డిఎం కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మేము అన్నకు చెప్తాం. అన్న పేరు రమేష్ అనమాట. వీడియోలో కూడా పెడతాను నేను అతన్ని. సో చాలా బాగా చేస్తాడు, ఏదైనా సరే ఇట్లా ఇట్లా చేసి ఇచ్చేస్తాడు అనమాట. ఎందుకంటే మాకు ఇట్లా ఎక్స్పీరియన్స్ అంటే ఆల్రెడీ మా చెల్లె వాళ్ళు బిర్యానీ సెంటర్ పెట్టినారనమాట. సో ఆయనకు కూడా అంటే వాళ్ళకు కూడా ఆయననే వచ్చి చేయడం జరిగింది. సో ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఏంటి అని అంటే సికింద్రాబాద్లో చుట్టుపక్కలల్లా ఎక్కడన్నా ఫంక్షన్స్ అయినా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా ఏదున్నా సరే పెళ్ళిళ్ళు కానీ అట్లా ఫుడ్ మిగిలిపోతుంటారు కదా, అదైతే వేస్ట్ చేయకండి. ఎందుకంటే ఎంత మందిని చూస్తాను వచ్చేటప్పుడు పోయేటప్పుడు మా అంటే ఏదున్నా సరే మా ఇంట్లో ఏదైనా మిగిలినా కూడా మేము ఇవ్వాలనే చూస్తాం అనమాట. వేస్ట్ అయితే చేయొద్దు. అన్నం కోసము అంటే ఫార్మర్స్ కూడా ఎంత కష్టపడుతున్నారో మనకు తెలిసిన విషయమే. సో తెలిసిన విషయమే, ఎక్కడ సికింద్రాబాద్లో ఎక్కడున్నా కూడా ఫుడ్ అని వేస్ట్ చేయకండి. ఎందుకంటే గాంధీ హాస్పిటల్ ఎక్కడెక్కడ నుంచో ఎన్ని డిస్ట్రిక్ట్స్ నుంచో ఎన్ని స్టేట్స్ నుంచి వస్తారు వాళ్ళు పాపం. బయట ఎంత మంది ఉంటారు తెలుసా ఫుడ్ లేకుండా. అంటే మా రాజేష్ వాళ్ళు ఏదైనా అన్నదానం వినాయకుడి దగ్గర ఏదైనా అన్నదానం జరిగినా ఎక్కడ ఏమైనా చిన్న ఫంక్షన్ అయినా మా గల్లీలో ఫుడ్ మిగిలిపోతే మేము అక్కడికే డిస్ట్రిబ్యూట్ చేస్తాం అనమాట. ఫస్ట్ అక్కడే డొనేట్ చేసి వస్తాం. ఎందుకంటే చాలా స్టేట్ నుంచి వస్తారు, చాలా అంటే ఇక్కడ గాంధీ హాస్పిటల్ మంచిగా చూస్తారు. ఇంకొకటి వచ్చి ఏంటంటే చాలా డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వస్తుంటారు అనమాట. సో కంపల్సరీ మీరు మాత్రం ఫుడ్ వేస్ట్ చేయకండి గైజ్. ఎందుకంటే అంటే కొంతమంది అంటారు రెక్కాడితే డొక్కాడది అని చెప్పేసి. సో కంపల్సరీ వర్షం నవ్వకు వర్షు, ఇది ఫ్యాక్ట్ అది చెప్తున్నా నేను.
సరే,
సో అందుకని ఫుడ్ వేస్ట్ చేయకండి. మేము కూడా అదే థింక్ చేసి ఆ ఫుడ్ ఐడియా బాగుందని చెప్పేసి మేము ఈ ఐడియా అయితే చూస్ చేసుకోవడం జరిగింది.
ఇంకొకటి త్వరలో 100K అయితే ఇంకా పెద్ద సర్ప్రైజ్ ఉంది గైస్ మీకైతే.
చూసిన ప్రతి
ఆయన రాజేష్ మా వరుసకి నా అంటే దీనికి అన్న అవుతాడు, నాకు కొడుకు అవుతాడు. అంటే అంత పెద్ద కొడుకు ఉన్నాడు నాకు.
చిన్నప్పటి నుంచి
అంటే వీళ్ళ మమ్మీ దగ్గరనే పెరిగింది అనమాట వర్ష.
అవును గైస్,
అంటే చిన్నగా ఉన్నప్పుడు తీసుకుపోయి ముద్దుగుంటే ఆడుకుంటుండే కదా. సో అంటే వర్షం చూసినప్పుడల్లా వాళ్ళ మమ్మీని చూసుకుంటారు అనమాట ఈమెలో. సో మన టీంలా కొత్తగా జాయిన్ అయ్యండి అనమాట. అక్క మీరు ఏదైనా చెయ్యండి, మనం ఇట్లనే సాధిద్దాం అని చెప్పేసి ఒక మోటివేషన్ ఇచ్చి మన ఛానల్లోకి వచ్చి ఏం ఆశించకుండా వీడియోస్లోకి వస్తా అంటుండు.
ఇంకో ఇద్దరు కూడా మిస్ అయ్యారనమాట.
వస్తారు వాళ్ళు నెక్స్ట్. ఒకడైనా కామెడీ కింగ్.
నెక్స్ట్ వీడియోలో వాళ్ళని చూపించేస్తాం మేము.
మా బాబాయ్ ఇంకా గట్టిగా మాట్లాడతాడు. ఎవరు? అజ్జన్న.
అజ్జు కాదు బబ్లు, అజ్జు అనేది మిక్స్.
సో గాయస్ ఇంకొకటి ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, చాలా మంది మీరు అంటే వేరే వాళ్ళని కాపీ చేస్తున్నారు అంటే యూట్యూబ్లో ఒక్కరే ఉంటారా గాయస్ చేయడానికి, ఇంకెవరు ఉండరా చెప్పండి. ఒకరిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని
ఇప్పుడు ఏంటంటే ఒకటి చేసింది దానికంటే మంచిగా చేయాలని దాన్ని కొంచెం మోడలేషన్ చేసి చేస్తారు. ఏదైనా కానీ ఒకరిని కాపీ చేసి చేసి అంత లేదు, కాపీ చేయండి అసలు ఏది జరుగుతలేదు.
ఏ జరుగుతలేరు అందరూ.
ఇప్పుడు ఒకటి ఏదైనా బ్రాండ్ వచ్చిందంటే దానికి 10 బ్రాండ్లు దిగిపోతున్నాయి. వాళ్ళని వీళ్ళని కాపీ చేయడానికి అనేది ఏమి ఉండదు అసలు.
అంటే
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ రీల్ ఎట్లున్నా అట్లా కూడా మేము కూడా గైస్ యూట్యూబ్ లో ట్రెండింగ్ రీల్ పెడితే 10 మంది 20 మంది 100 మంది కూడా వేస్తారు.
అట్లా అంటే మేమేం మిమ్మల్ని కించపరచాలని కాదు, కానీ కామెంట్స్ అట్లా వస్తున్నాయి, మాకు నచ్చట్లేదు. మా కష్టాజీతం ఎంత ఉంటుందో ఒక వీడియో మీకు BTS అంటే బిహైండ్ the scenes కూడా తీసి పెడతాను చూడండి. ఒక వీడియోకి మేము ఎంత కష్టపడుతున్నామో మీకు తెలుస్తుంది. సో బ్యాడ్ కామెంట్స్ చేయకండి, ఎందుకంటే మేమేం బ్యాడ్గా చేయట్లేదు, మేము యూస్ఫుల్ అయ్యే వీడియోనే చేస్తున్నాము. ఒకవేళ మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేసే ఆప్షన్ కూడా మీకు యూట్యూబ్లో ఉంది. బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి, ఎందుకంటే తెలుసు దానికి ఇంకా ఈమె స్కూల్ చదువుతుంది, 7th class.
అది సపోర్ట్
మీరైనా చూస్తూ బ్యాడ్ కామెంట్స్ చేస్తారేమో, మా వర్షిత ఎంత కష్టపడుతుందో మాకు తెలుసు మా కోసం. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో అంటే ఇట్లాంటి ఆలోచన అనేది నాకు తెలిసి సహజంగా ఈ ఏజ్ లో పిల్లలకి రాకపోవచ్చు, కానీ వర్షితకు వచ్చింది, మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే మేము ఇంకా ఇంకా మాకు తోచినంత అంటే మీకు ఇదే ఇదే అంటే కాదు, మాకు కొంచెం ఏదైనా హైప్ అవుతుంటే మేము కొంచెం వేరే వాళ్ళకు కూడా హెల్ప్ చేయడానికి మాకు కొంచెము ఉంది. మా స్తోమత ఎంతవరకు ఉంటే అంతవరకు మేము హెల్ప్ చేస్తాం అనమాట. సో మీరు ఈ వీడియోని తప్పుగా తీసుకోకండి, మేము ఏం చేయట్లేదు. మీరు ఎంత బ్యాడ్ అనుకున్నా కూడా మేము అంత ఎదుగుతూనే ఉంటాం, మేమైతే కింద పడం.
చూడండి, ఇది మాత్రం పక్కా చెప్తున్నా అనమాట. మీరు ఎంత బ్యాడ్గా అనుకోండి, మీరు ఎంత బ్యాడ్గా కమెంట్ చేసినా మీరు వెనకాల మాట్లాడుతున్నారంటే మా గురించి, అంటే మా గురించి మీరు వెనకాల మాట్లాడితే మేము హైప్ అయినట్టే ఆల్రెడీ. సో మాకు ఏం బాధ లేదు, మీరు చేసుకున్నా మాకు బాధ లేదు. మీరు ఏంటంటే మీరు చూసుకుంటా బ్యాడ్ కామెంట్ ఇస్తున్నారని అనుకుంటామే కానీ మాకైతే మేమేం బ్యాడ్గా అనుకోము. ఎందుకంటే మేము మీరు ఆ వీడియో చూసి నచ్చక మీరు బ్యాడ్ కామెంట్ అంటారు, నచ్చుతుంది కానీ దీనికి ఎందుకు కామెంట్ చేయాలన్నట్టు అట్లా బిహేవ్ చేస్తున్నారేమో నాకు తెలీదు. సో ఒకటే చెప్తా నేను, అందరు కష్టపడుతున్నారు, మేము కష్టపడుతున్నాం. అంటే మేమేమి బ్యాడ్గా చేయడానికి ఏం పోర్ట్రే చేయట్లేదు. మీరు ఒకవేళ చేస్తేనన్నా మీరు అట్లా చేసినా మాకు ప్రాబ్లం లేదు. ఇంకొకటి వచ్చేసి ఇదే చెప్పాలనుకున్నా, ఫుడ్ మాత్రం వేస్ట్ చేయకండి. కడుపు ఎక్కువ నిండాలని ట్రై చేసాం కానీ తక్కువ అయితే కాకుండా చూసుకోవాలి. ఎవరికి పెట్టినా కొంచెం మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకసారి వన్స్ అగైన్ పరేషాన్ ఫ్యామిలీకి అండ్ పరేషాన్ బాయ్స్కి చాలా సారీ, నేను ఈ మాట అసలు మర్చిపోతున్నా, సబ్స్క్రైబర్స్కి కూడా చాలా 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 thanks.
అండ్ సబ్స్క్రైబర్స్ కి కూడా చూసిన వాళ్ళందరూ
మీ కాళ్ళు
ప్రతి ఒక్కరు
అయితే
ఇవే మీ కాళ్ళు అనుకుంటా. Thank you so much.
And ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ అయితే ఇంకా పెద్ద సర్ప్రైజెస్ ఉంటాయి అనమాట.
చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వ్యూస్
పాపం మా గుండెగాడు అబ్బా నుండి వీడియో అయితే తీస్తుండు, వాని చేతులు అయితే వస్తున్నాయి, వాని కూడా ఒక లైక్ వేస్తాం.
అసలు మాది పెద్ద టీం ఉంది కానీ సిగ్గుపడి అసలు వీడియోస్ ముందుకి స్క్రీన్ ముందుకి రావట్లేదు వీళ్ళు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని
వస్తే కూడా మొక్కలు దాచుకుంటుంది.
లేదు లేదు ఒక్కొక్కరు ఒక్కొక్కరిని బయటికి తీస్తా. ఈ షేర్ ఖాన్ ఎక్కడుందో వదలడు అనమాట. ఈ వీడియో అయితే కంపల్సరీ చూసి లైక్ చేసి షేర్ చేయండి. అంటే మేము చేస్తుంది నలుగురికి చెప్పుకోవడానికి కాదు, కానీ మళ్ళీ మీరు చేశారు అలాంటి కమెంట్స్ కూడా వస్తుంటాయి అనమాట. సో అందుకే ఈ వీడియో అనేది ప్రూఫ్గా తీసుకుంటున్నాము. ఇంకా వాళ్ళకి ఇచ్చేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి, వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాలనిపిస్తుంది. So stay tune to our video. ఇప్పుడైతే చలో మనం బిర్యానీ అనేది ప్యాక్ చేద్దాం. ఇటు చూపి ఒకసారి చూడండి గాయస్, మేము బిర్యానీ
కానీ
ఫస్ట్ ముద్ద మీకే గాయస్, మీరు తినండి. సబ్స్క్రైబర్సే మా దేవుళ్ళు. వాడు దేనిలోనన్నా కష్టజీవే పాపం.
సాహస వీరుడు అనమాట. కష్టజీవి, అన్నిటి ఆల్రౌండర్. మీ ఇంట్లో కరెంట్ రిపేర్ అయినా కానీ ఏ రిపేర్ అయినా చెప్పండి మా వానికి.
ఒరే ఒరే
ఆల్రౌండర్ ఎందుకు అట్లాంటి టాలెంట్ ఉండాలి అసలు.
ఆల్రౌండర్ మావాడు, ఫుల్ టాలెంటెడ్ పర్సన్ మావాడు రాజేష్.
రైటింగ్ కూడా మస్తు రాస్తాడు.
కోడి గెలికినట్టు రాస్తాడు.
మీకేమన్నా అయితే మా రాజేష్ పిలవండి రాయడానికి.
ఆటో వస్తురా
చాలా కావు.
చిన్నప్పుడు నడపలేరా, ఆయన ఇచ్చేసి చెప్పాడు నా బండి తీసుకొని.
సో గైస్
ఆయన బ్యానర్ కప్పుకుండు మనకి.
సో ఆయనకి మనం బెడ్షీట్ అయితే ఈరోజు ఇద్దాము లేపి.
అన్నం అన్నం లేదు.
అరే ఆటో ఇంకా అరే అన్నా
అది తీసుకురా ఇంకొకటి.
क्या बोलते
అందరు తినండి, అన్నం తినండి.
ఇలా వంచేసేవారు. ఇక్కడ ఇక్కడ
అంకుల్ నీకు వచ్చిందా దుప్పటి?
ఆయనకు వచ్చింది ఇటు నుంచి అటు వరకు.
అగో ఆయనకి
అక్కడ. సో గైస్ ఈరోజు అందరం ఎట్లా కష్టపడుతున్నాం అంటే ఇలా పాపం చిన్న చిన్న పిల్లలు అంటే ఇంట్లో వదిలి రాలేక
నువ్వు దివాక, నువ్వు జరుగు, నువ్వు అక్కడ దీనికి సెల్ఫ్ లేదు, నువ్వు వెనకాల.
రాలేక వెంట పెట్టుకొని పిల్లల్ని పెట్టుకొని కష్టపడ్డాడు అవుతుంది గాయస్. అయినా ఈరోజు హారి
అంటే సో వర్షితకి ఈరోజు 50K అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇంత చిన్న పాపకి అంత త్వరగా 50K రావడం, మీ అందరి సపోర్ట్ ఉండడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఇంత చిన్న ఏజ్లో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒక ఛానల్ రన్ చేయడం అది ఈజీ కాదు. సో ఎంత సఫర్ అయితే 50K వచ్చిండొచ్చు, అది మీకు కూడా తెలుసు. సో సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా త్వరలో 100K కూడా కావాలి వర్షితకి. అందరు ఇలానే సపోర్ట్ చేయాలి, మాకు ఎలా చేస్తుర్రో మా ఛానల్స్ అన్నిటికీ. సో అతి త్వరగా సక్సెస్ కావాలి వర్షిత. All the best.
ego హారికకైతే బిర్యానీ పెడుతుంటే వద్దంటుంది.
మనకున్నాక తినడానికి పాపం లేని వాళ్ళకి మంచిదందా ఈరోజు.
Okay Harika done, super. ఏంది
రాను
ఈ మీడ అన్నం ఏమంటుంది ఏంది?
రాను, welcome back చెప్పు.
ఇప్పుడు చెప్పు, చెప్పు చెప్పు జాను చెప్పు.
సార్ పాప సూపర్ సార్.
ఆల్రెడీ ఒకటి ఇచ్చినాం.
పట్టు కట్టుకోవడానికి.
లేలో అమ్మా లేలో.
మయ్యేడే.
ఇద్దరు కేక్ ఒక వాటర్ బాటిల్.
రాజీ రాజీ ఇగో
తినండి తినండి.
వాటర్ బాటిల్ ఇంకోటి కావాలా? చికెన్ బిర్యానీ వేడి వేడిగా ఉంది.
అక్కడ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తింటారా ఎవరన్నా అడగండి.
అందరు తింటారమ్మా, చాలా మంది ఉంటారు. వాళ్ళని లేపు.